హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Vasus veg kitchen అండి. ముందుగా మీ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు అండి. ఆగస్ట్ థర్టీ ఫస్ట్కు మా బాబు రితేష్ థర్డ్ బర్త్డే అయితే అయిందండి. మీ అందరూ బ్లెస్ చేయండి. పండగ కదా అరుణ ఏదైనా స్పెషల్ రెసిపీతో వస్తుంది అనుకున్నారా? లేదండి, నేనైతే ఈ ప్రోడక్ట్ను రివ్యూ ఇద్దాం అనుకున్నాను, ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు నేను చూపించే product Ramayanam based card game అండి. చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంది. రామాయణం రిలేటెడ్ కార్డ్ గేమ్ కూడా ఉందండి, మనకు కావాలంటే ట్రై చేయొచ్చు. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారండి, బబుల్ ర్యాప్ అది ఇచ్చేసి. చూసారు కదా ఎంత హ్యాండీగా ఉందో. చిన్న సైజ్ కార్డ్సే అండి, మనం రెగ్యులర్గా ఆడే కార్డ్స్ లాంటివే. ఏజ్ అయితే సెవెన్ ప్లస్ అని మెన్షన్ చేశారు. వన్ టు ఫైవ్ ప్లేయర్స్ ఆడొచ్చండి. ఫిఫ్టీ టూ కార్డ్స్ ఉంటాయి, మనకు డిఫరెంట్ వేస్లో ఆడొచ్చు. ఫిఫ్టీ టూ కార్డ్స్లో three cards game rule explain చేస్తుంది, మిగతావి four cards astro cards and question cards, మిగతావి అయితే గేమ్ కార్డ్స్ అండి. ఇంకా కార్డ్స్ ఎలా ఉన్నాయి ఏమున్నాయి అనేది చూసేద్దామా అండి. చూసారా కార్డ్స్ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, పిల్లలకు బాగా నచ్చుతుందండి. ఇదైతే రూల్ కార్డ్ చెప్పాను కదండి, త్రీ రూల్ కార్డ్స్ అయితే ఉన్నాయి, గేమ్ ఎలా ఆడాలి అని చెప్పేసి. రామాయణంలో ఉండే డిఫరెంట్ క్యారెక్టర్స్, ప్లేసెస్, డిఫరెంట్ ఈవెంట్స్ను బేస్ చేసుకుని ఈ కార్డ్స్ అయితే క్రియేట్ చేశారండి. మన రిలీజియన్ గురించి పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అనేసి అంటే మనకు ఇలాంటి కార్డ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా ఈ కార్డ్స్ ఎక్కడ బాగా యూజ్ అవుతాయో చెప్పనా అండి. లాంగ్ జర్నీస్కు వెళ్ళినప్పుడు పిల్లలతో పాటు మనం లాంగ్ జర్నీస్కు వెళ్తూ ఉంటాం కదండి. ఆ టైంలో వాళ్ళు బాగా బోర్ ఫీల్ అవుతూ ఉంటారు, మొబైల్ కూడా అడుగుతూ ఉంటారు కదండి. ఆ టైంలో వాళ్ళకు ఈ కార్డ్స్ ఇచ్చి వాళ్ళతో మనం ఈ కార్డ్స్ ఆడుతూ ఉన్నాము అంటే జర్నీ ఎలా అయిపోయిందో తెలియదండి. ఎక్స్ప్లెనేషన్ మొత్తం టూ లాంగ్వేజెస్లో అయితే ఇచ్చారండి, హిందీ అండ్ ఇంగ్లీష్లో. మీరు బాగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు ఏంటి అని చెప్పేసి. మరీ మెయిన్గా ఎక్కడ యూజ్ అవుతుందో చెప్పనా అండి, సెలవులకు. ఇప్పుడు దీపావళి, క్రిస్మస్, ఇంకా సంక్రాంతి సెలవులకు కజిన్స్ పిల్లలందరూ కలుస్తూ ఉంటారు కదా, అప్పుడు ఈ కార్డ్స్ను ఇవ్వండి. చాలాసేపు అయితే ఎంగేజ్ అవుతారండి, ఎందుకంటే పిల్లలకు ఈ బొమ్మలు బాగా నచ్చుతాయి. ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. సెవెన్ ఇయర్స్ అని అయితే మెన్షన్ చేశారండి, కానీ ఎవరైనా ఆడొచ్చండి ఈ కార్డ్స్ను. మెయిన్గా ఓ సిక్స్ మంత్స్ పిల్లలకి కూడా మనం చూపించవచ్చు ఈజీగా, ఎందుకంటే కలర్ఫుల్గా నీట్గా ఉన్నాయి కదా. చూసారు కదా, కొన్ని క్వశ్చనింగ్ కార్డ్స్ అయితే ఉన్నాయి. నేను వీడియో ఫుల్గా ఎందుకు చూపిస్తున్నాను అంటే మీరు పిల్లలకి చూపిస్తారు, వాళ్ళకు నచ్చుతుంది అన్న ఉద్దేశంతో చూపిస్తున్నానండి. మా బాబు రిద్దేష్కు త్రీ ఇయర్స్ అని చెప్పాను కదండి. మా బాబు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాడు, ఈచ్ అండ్ ఎవ్రీ కార్డ్ను ఎంజాయ్ చేస్తున్నాడు. త్రీ ఇయర్స్ పిల్లాడికి కార్డ్ గేమ్ ఆడడం ఏంటి అనేసి అంటున్నారా? అలా కాదండి, వాడెలా పెడతాడు అంటే వన్ టు ఎయిట్ ఉన్నాయి కదండి cards, one to eight cards పెట్టేసి నైన్ కార్డ్ లేదని చెప్పేసి సిక్స్ కార్డ్ను రివర్స్ చేసి పెట్టి, ఇంకా వన్ తర్వాత ఫస్ట్ ఒక సర్కిల్ వచ్చింది కదండి, అది పెట్టి వన్ టు టెన్ అనేసి ఆడుతున్నాడు. ఈ పర్టికులర్ కార్డ్ అంటే మా బాబుకి ఇష్టం అండి. లక్ష్మణ కటింగ్ మాస్టర్ నోస్ అనేసి అంటూ ఉంటాడు. బాబు రిద్దేష్కు పజిల్స్ అంటే చాలా ఇష్టం అండి. రీసెంట్గా వాడి బర్త్డేకు సీజన్స్ పజిల్స్ అయితే వచ్చాయి, వుడెన్వి, చాలా బాగున్నాయి. ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. కార్డ్స్ తీసుకున్నాక నేను రామాయణం పజిల్ కూడా ఒకటి తీసుకున్నానండి. ఫోర్ డిఫరెంట్ స్టోరీస్ చెప్తూ ఉంటుంది, అది కూడా నేను షేర్ చేస్తాను. ఆ పజిల్ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు పిల్లలకు చిన్న ఏజ్లోనే మన ట్రెడిషన్ గురించి చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్ కదండి. ఇలా కార్డ్స్, పజిల్స్ రావడం చాలా బాగుంది. Ritesh two years nine months ఉన్నప్పుడు కుల్దీప్ గారి రామ రామ రామ్ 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 ఆ పాట చూసి ఈ రామ్ అనేసి రాశాడండి. నాకు one thirty six rupees to one fifty rupees లోపలే పడిందండి ఈ కార్డ్స్ అయితే. చూశారు కదా ఎంత బాగున్నాయో. మీ పిల్లలకు ఖచ్చితంగా కొనివ్వండి. అలానే ఈ వీడియోను మీ పిల్లలకు కూడా చూపించండి. మరోసారి దసరా శుభాకాంక్షలు అండి. నమస్తే, జై శ్రీరామ్. మా ఛానల్ను లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయడం మర్చిపోకండి. Bye bye.